హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ కోనసీమ Pottikkalu. వీటిని Panasa buttalu, Panasaku idli అని కూడా అంటారు. ఈ పనసాకుల వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అయితే ఈ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, బుట్టలు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? అయితే welcome to my channel Sangeetha vlogs. ముందుగా పనసాకులను తీసుకుని వాటిని ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కొబ్బరాకులు కొన్న ఈనులను తీసుకుని ఇలా విరుచుకుని పెట్టుకోవాలి. మీకు ఇవి అవైలబుల్ గా లేకపోతే టూత్ పిక్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొట్టిక్కల కోసం పనస బుట్టలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. రెండు ఆకులను తీసుకుని ఒక పుల్ల తీసుకుని మనం ఇలా కింద నుండి ఇలా గుచ్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం గుచ్చుకోవాలి. సేమ్ ఇలానే ఇంకో రెండు ఆకులు తీసుకుని దాన్ని ఆపోజిట్గా ప్లేస్ చేసుకుని మరలా ఇంకొక పుల్లను గుచ్చుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైతే ఒక రెండు బుట్టలు మనకి కొంచెం ఇబ్బందిగా అనిపించినా మూడో బుట్ట నుండి మనకి చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా మనం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు బుట్ట క్లోజ్ చేసుకోవడం కోసం రెండేసి ఆకులను తీసుకుని మనం ఇలా క్లోజ్ చేసుకుని దానికి వెనకాల ఇంకొక పుల్ల గుచ్చుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ చేసుకోవాలి.
ఈ పొట్టి
Pottikkalu అయితే మెయిన్ గా మా కోనసీమలో అంబాజీపేటలో ఫేమస్ అండి. ఇది వరకు అయితే పల్లెటూరులోనే కనిపించేవి, ఇప్పుడైతే సిటీస్ లో కూడా ఇవి చేస్తున్నారు. ఎలా చేసుకున్నా ఇడ్లీయే కదా అని అనుకోవద్దండి. దానికి దీనికి హెల్త్ బెనిఫిట్స్ పరంగా కానీ టేస్ట్ పరంగా కానీ డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మీకు కూడా టైం ఉంటే గనక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా బుట్టలు ఎంత బాగా వచ్చాయో. బుట్టలు ఇంతలా మేము చేయలేము, ఇది కష్టంగా ఉంది అనుకుంటే కనుక మనం కోన్ షేప్లో కూడా వాటిని రెడీ చేసుకోవచ్చండి. నేను అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అవైతే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చండి. ముందుగా ఒక ఆకును తీసుకుని ఇలా ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకుని ఇలా కోన్ షేప్లో చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత టూత్ పిక్ కానీ ఇలా పుల్ల కానీ దానికి ఒకటి గుచ్చుకుంటే అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కోన్స్ అయితేనే. ఇప్పుడు బుట్ట ప్రిపరేషన్ అంతా చూసాం కదా, ఇందులో ఇంక ఇడ్లీ పిండి వేసుకుని Pottikkalu చేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతాయి. ఎలా చేయాలో చూద్దాము. మనం ఇడ్లీ వేసుకునే మాదిరిగానే ముందుగా నీళ్లు పోసుకుని అందులో ఒక రేకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకుని ఉంచుకున్న బుట్టల్లో ఇడ్లీ పిండిని వేసుకోవడమే. అలా అన్ని బుట్టల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు వాటిని తీసి
తీసుకొచ్చి జాగ్రత్తగా ఈ రేకు పైన సర్దాలి.
ముందు
బుట్టలు పెట్టేసుకున్న తర్వాత కావాలంటే పైన మనం కోన్ షేపుల్లో చేసుకున్నవి కూడా పెట్టేసుకోవచ్చు.
లేదు.
లేదు మొత్తం కలిసిపోతాయి అనుకుంటే కనుక మనం ఈ కోన్ షేపుల్లో చేసుకున్న వాటిని చిన్న టీ గ్లాసుల్లో పెట్టుకుని కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే అంతే అండి, మనకి Pottikkalu రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, బుట్ట ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది మనకి. రోజు వేసుకోవడం అయితే కష్టమే కానీ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పనసాకుల్లో మనకి చాలా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అలాగే ఈ పనసాకుల వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా బూస్ట్ అవుతుంది. ఇప్పుడు వీటిని పుల్లని ఆకుని సెపరేట్ చేసేసుకుని మనం ఇలా తినేయటమేనండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా. దీన్ని మెయిన్గా దబ్బకాయ చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.